బర్త్డే ఉంది. ఇవన్నీ కూడా అన్ని జనుల ఆచారం. దేవుణ్ణి నియమించింది ఎంటుకలు కత్తిరించడానికా, అక్షంతలు వేయడానికా, ఏం చేయడానికా? వీటికి మనం ఏర్పరచబడక ముందే, ఈ సువార్త అప్పగింపబడకంటే ముందే చాలా మంది లోకంలో పూజారులు, బ్రాహ్మణులు వందల కోట్ల మంది ఉన్నారు. అది వారి పరిచర్య. వారి హస్తంలో నుంచి ఆ క్రీస్తు విరోధి యొక్క అబద్ధ ప్రవక్తల యొక్క ఈ యుగ సంబంధ దేవత శక్తుల అధికారం నుంచి విడిపించడానికి, సత్యవాక్యాన్ని బోధించి వారిని వెలుగులోనికి నడిపించడానికి దేవుడు నిన్ను నియమిస్తే నువ్వు కూడా మళ్ళీ వాళ్ళకపోతే ఇంకా వారికి తేడా ఏంటి? సువార్త ప్రకటించవలసినటువంటి వారు, సత్యవాక్యాన్ని వినిపించవలసినటువంటి వారు, వీరు కూడా పుట్టెంటికలని, తర్వాత బర్త్డేలని, ఏమంటారు ఇంకా పుష్పవతులని, ఇప్పుడు ఒకవేళ మనం ఇలా చెప్తే, ఇప్పుడు సత్యవాక్యం చెప్తే ఇప్పుడు అబద్ధ క్రీస్తు అని అబద్ధ ప్రవక్త చేస్తే మనకు పేరు పెడతారు. ఎందుకు అంటే ఇప్పుడు అందరూ మన చర్చికి రావాలి, చర్చి మొత్తం నిండిపోవాలి, బ్రాంచ్లు మొత్తం ఏర్పరచడానికి ఏం చేయాలి? ప్రజలు కోరుకున్నది మనం చేస్తేనే వారు మన సంఘానికి వస్తారు, లేకపోతే వారు మన సంఘానికి రారు, దశమభాగాలు రావు, కానుకలు రావు, అన్ని కష్టంగా. ఇప్పుడు ఏం చేసుకోవాలి? ప్రజలు ఎలా కోరుకుంటే, భర్త కోరుకుంటే భర్త చేయాలి, శ్రీమంతం కోరుకుంటే శ్రీమంతం చేయాలి, పుష్పవతి కోరుకుంటే పుష్పవతి చేయాలి, బర్త్డే కోరుకుంటే బర్త్డే చేయాలి. ప్రజలు ఏం కోరుకుంటే అది చేయడానికి మనం అయితే లేము, అంటే సేవకుడు అయితే లేరు. దేవుని సేవకుడు ఎవరు అంటే నశించిపోతున్న ఆత్మలకు దేవుని యొద్ద నుంచి పంపబడినటువంటి, అనగా అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి బోధను ఈ లోకానికి ప్రకటించుటకు నియమింపబడినటువంటి వాడే అభిషక్తుడు, సేవకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో కాబట్టి ఇక్కడ ప్రజలు ఎలాంటి వారంటే దురద చెవులు గలవారు, ప్రజలు ఎలాంటి వారంటే సిగ్గుమాలిన వారు, ప్రజలు ఎలాంటి వారంటే కఠిన హృదయులు. అయితే వారి మధ్యలోకి ఇప్పుడు దేవుడు ఎవరిని, మనల్ని పంపి ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే వారు ఏం చేయమంటే అది చేయడానికి సేవకుడు నిలబడకూడదు. దేవుడు ఏ ఉద్దేశముతో, ఏ సంకల్పముతో, ఏ ప్రణాళికతో నిన్ను పంపినాడో అది చేయవలెను. హల్లెలూయా. కానీ ఈ రోజుల్లో ఎక్కడ చూసి ఏమైపోతుందంటే, అయ్యా వాళ్ళు కోరుకున్నారు, వీళ్ళు కోరుకున్నారు, వారు అడిగినారు, వీళ్ళు అడిగినారు. అవును కదా, ఇశ్రాయేలు అడిగారు, అపర నియమించిన వారు దూడలు ఇచ్చిండ్రు. అక్కడే ఉన్నారు యెహోవా. మరి ఎవరు? యెహోవా. హల్లెలూయా. అని ఇద్దరు యెహోవాలు ఉన్నారా? లేదే. దేవుడు విగ్రహమా? లేదే. ఇప్పుడు కనీసం అక్కడ కొంత అడగచ్చు కదా, అయ్యా ఐగుప్తులో ఉన్నప్పుడు ఇది కూడా లేకుంటే ఈ దూడను మనం తయారు చేసుకున్నాం కదా అని అడిగేవారు ఒకరు కూడా. ఈ రోజులు కూడా ఒక సేవకులమైనటువంటి మనల్ని మనం హెచ్చరించుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాను, ప్రపంచంలో ఎవరికి కూడా ఈ భూలోకంలో ఉన్నటువంటి వారిని పరలోకంలో తీసుకొని పోయే, చీకటి సామ్రాజ్యంలో ఉన్నటువంటి వారిని వెలుగులోకి నడిపించే, పాపములో పాప పరిహారం కోసం ఉన్నటువంటి ఆ సువార్త, ఆ యొక్క అభిషేకము దేవుడు నీకు నాకు అప్పగించి ఉన్నాడు. హల్లెలూయా. కానీ అంటే దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనము చెయ్యకుండా సాతానుగాడు ఏర్పరచబడినటువంటి మనల్ని వాడు మోసం చేయడానికి, నశింపజేయడానికి, గుడ్డివారిగా చేయడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి వారి యొక్క యుక్తిని తంత్రమును మనం గుర్తించిన వారమై అపవాది వేస్తున్న అగ్ని బాణములు ఆర్పే యోధులుగా మనం నిలబడవలసిందే. హల్లెలూయా. దేవుడు బిలామును ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న తర్వాత చివరికి ఏ ఇజ్రాయెల్ ప్రజలు క్షేమకరంగా దేవుని మాటలు అందించాలో వారికి ఉరి ఒడ్డు వారిగా మారిపోయేవారంటే బిలాము ప్రవక్త. దేవునికి స్తోత్రములు. ఈరోజు సేవకులైనటువంటి వారు ఆచారాలు చేస్తున్నారు, కానీ దేవుడు నియమించినటువంటి ఆ సువార్తను ఉపదేశమును కంప్లీట్గా మర్చిపోయారు. ఒక చెడిపోయిన పాడైపోయినటువంటి మనుషులు, లోకం నిండిపోయిన మనుషులు, మనం వారికి ఎన్ని ఆచారాలు చేసినా ఆ ఆచారాలు ఎంత ఘనంగా చేసి, ఈరోజు ఇంకోటండి, మీరు అడ్రస్ తెలియదు కానీ క్రిస్మస్ పేరిట జరుగుతున్న ఘోరాలు పాపాలు ఎంతంతా కాదు. ఇక్కడ క్రిస్మస్ నడుస్తూ ఉంటుంది, కొంచెం పక్కేలండి, సంఘ పెద్దలే తాగుతున్నారు. నిన్న ఎలాగో ఇది మన మాందపురంలో నాకు తెలిసిన ఒక బ్రదర్ చెప్పారు, మీరు చెప్పింది ఇక్కడ అక్షరం జరుగుతుందయ్యా, పోయిన క్రిస్మస్కు సంఘ పెద్దలు పాస్టర్లు కలిసి కూర్చొని తాగారు. ఎంత దారుణం. ఈరోజు నిజంగా ఎంత బాధాకరం అంటే, అసలు ఎందుకు దేవుడు మనం పంపించినాడు? ఈ బైబిల్ పట్టుకొని నువ్వు 10 మందికి రక్షణ మార్గాన్ని బోధించే అసలు నీవే సంఘ పెద్దలతో కూర్చొని తాగితే అక్కడ ఉన్న ప్రాంతం ఏమవుతుంది, గ్రామస్తులు ఏమవుతారు, వారి మరణిస్తే వారి ఆత్మలకు ఉత్తరవాది ఎవడు? అందుకే పౌలు అంటాడు, నా పిల్లలారా, క్రీస్తు స్వారూప్యము మీ యందు ఏర్పడవరకు నాకు మరలా ప్రసవ వేదన మిమ్మల్ని భయపడుతున్నాను. ఎందుకంటే ఒకప్పుడు మీరు దేవుళ్ళు కాని వాటి మీరు బానిసలై దాసులై ఉంటే, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మరలా మీరు అవే ఆచరిస్తుంటే నేను పడిన ప్రయాసం అర్థం కాదా? ఒకసారి దేవుడి దేవ కంటే ముందు పుట్టినట్టుగా చేసినావు, ఇప్పుడు పుట్టినట్టుగా చేస్తున్నావు, అప్పుడు అవే ఇప్పుడు అవే, తేడా ఏముంది? గుడిని మార్చినావు, దేవుని మార్చినావు, కానీ నీ బతుకులో ఉన్నటువంటి ఆ పాపము నియమం పోయిందా? ఆ దేవతల ఆచరణ పోయినాయంటే ఏం లేదు. అప్పుడు ఎందుకు క్రైస్తవుడు, మిగతా మొత్తం సేమ్ సేమ్. కాకపోతే అక్కడ పూజారి ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, మిగతా చేసి ఏంటి?
హల్లెలూయా. కాబట్టి మరొకసారి దేవుడు, నేను నిన్న రాత్రంతా ఈ మీటింగ్ కోసం పనిచేసినప్పుడు దేవుడు రెండే రెండు విషయాలు ఇచ్చాడు. ఒకటి ఏంటంటే, ప్రజలు ఎలాంటి వారంటే దురద చెవులు గలవారు. ప్రజలు ఎలా ఉన్నారంటే సిగ్గుమాలి ఉన్నారు. ప్రజలు ఎలా ఉన్నారంటే కఠిన హృదయులై ఉన్నారు. సత్యవాక్యాన్ని వినేటట్టు ఈ రోజుల్లో లేరు. అయినప్పటికీ వారు విన్నను వినకపోయినను, వారు వచ్చినను రాకపోయినను, మరణమైనను జీవమైనను, ఒక తిమోతి వలె, ఒక తిమోతి వలె, ఒక పౌలు వలె, ఒక యెహెజ్కేలు వలె ఈ తరంలో మనమందరము నిలబడదుము గాక. నశించిపోతున్న ఆత్మలకు దేవుని యొక్క సిలువ సువార్తను అందించి వారు వెర్రి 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 అనను ఆ వెర్రితనమైనటువంటి సువార్తనే ప్రజలు రక్షించాలన్న దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం కనుక ఆ సంకల్పమును మనమందరము నెరవేర్చే శక్తియు అభిషేకము ఆ కృప మనందరికీ అనుగ్రహించునుగాక.